Welcome to Telugu Padhyamala channel. మొదటగా మన ఛానల్ని ఎవరైనా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు శ్రీనాథుడు రచించినటువంటి చాటుపద్యాల్లో కొన్ని పద్యాలను పాడుకుందాం.
మీగాళ్ళ జీరాడు మేలైన కుచ్చెల్ల తీరున మడిచీర తీర్చి కట్టి, బిగువు గుబ్బల మీద నిగనిగల్తలు కొత్తు నొరపై ఎద కొంగు జారవైచి, వలపులాకొక వింతగలుగగా గొప్పలౌ కురులు నున్నగ దువ్వి కొప్పు వెట్టి, నెలవంక నామంబు సలలితంబుగ నుంచి తిరుచూర్ణమా మీద తీర్పు చేసి, ఓరచూపుల విటుల తానూరడించి, కిల్కుమెట్టల రవరవల్గుల కరింప, చిలికి చేసిన తామ్రంపు చెంబుబూని వీధినే తేంచె సాతాని వెలది ఒకతే. చిలికి చేసిన తామ్రంపు చెంబుబూని వీధినే తేంచె సాతాని వెలది ఒకతే. జిలుగైన చెంగా విజిగి మీరు కుచ్చెల్లు చిన్ని మెట్టెల మీద చిందులాడా, నీటైన రత్నాల తాటంకముల కాంతి కులుకు గుబ్బల మీద కునిసియాడా, గురుతైన యపరంజి గొప్పె ముత్తెపు సత్తు మోవిపైనొక వింత ముద్దు గుల్కా, తీరైన ముత్యాల హారములు మేలిమై మెరుగు చెక్కుల తోడ మేలమాడా, గంధకస్తూరి వాసనల్ గమ్మనంగా అలరు విలుకాని చేతి పూపొమ్మనంగా, కాళ్ళనందెలు గలుగల్లు గల్లనంగా సొగసు గుల్కంగవే పారి సుదతి వచ్చే, సొగసు గుల్కంగవే పారి సుదతి వచ్చే. పలుతెరంగుల రంగు పద్మరాగాల వీణె చకచకా ప్రభల సాక్షాత్కరింపా, సొంపుతోరవ చెక్కడంపు ముంగరా ఛాయ పవడంపు మోవిపై పరిడవిల్లా, విరిసియో సరళి క్రిక్కిరిసిన చనుదోయి బిగువున ఎర్రరైక పిక్కటిల్లా, నొసపరి వయ్యారి ముసుగులో నెరివేని కుమరాలి మూపునాగునిసియాడా, విరుల తావీయు నెమ్మేని వెనుక కచ్చ పెల పెలక్కను చిరుతొడల్ బెలుకు నడుము. వలుద పిరుదోలు కలికి చూపుల బెడంగు ఒలయ కంగొంటివే పారి కలువ కంటి.
పోలు పొదంగ విభూది బొట్టు నెన్నొసలి పైతలు కొత్త చెమటకు తలపడంగా. సొగసుగా పూదండ జోపిన కీల్కొప్పు జారగా నొక చేతన్ అదురు కొనగా. బిగి చన్ను గవ మీద బిరుసుపై ఎద చెంగు దిగజారి శివసూత్రము అగపడంగా. ముక్కున హురుముంజి ముత్యాల ముంగర కమ్మ ఆ తెర మీద గంతులిడగా. గౌను జవ్వాడ మెట్టి అల్కదిసి మ్రోయకమ్మ విలుకాని జాలువా బొమ్మయనగా. మెల్ల మెల్లన సింహాద్రి మీదకేగే కన్నె పూబోడి ఎగసాలి వన్నెలాడి. మెల్ల మెల్లన సింహాద్రి మీదకేగే కన్నె పూబోడి ఎగసాలి వన్నెలాడి. సొగసు కీల్జడదాన సోగ కన్నుల దాన వజ్రాల వంటి పల్వరుసదానా. బంగారు జిగిదాన బటువు గుబ్బలదాన నయమైన వయ్యారి నడలదానా. తోరంపు కటిదాన తొడల నిగ్గులదాన పిడికిట నడగు నిన్నడుముదానా. తలుకు చెక్కుల దాన బెలుకు ముక్కరదాన పింగాని కనుబొమ చెలువుదానా. మేలిమి పసిండిరవ కడియాల దానా మించిపోనేల రత్నాల మించుదానా. తిరిగి చూడవే ముత్యాల సరులదానా చేరి మాటాడు చెంగావి చీరదానా. తిరిగి చూడవే ముత్యాల సరులదానా చేరి మాటాడు చెంగావి చీరదానా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.